తమిళనాడులో హీరో విజయ్ ఒక కొత్త రాజకీయ పార్టీ పెట్టారు కదా. అయితే తాజాగా జరిగినటువంటి ఒక విద్యార్థులతో జరిగిన ఒక కార్యక్రమంలో విజయ్ మాట్లాడినటువంటి కొన్ని మాటలు ఏవైతే ఉంటాయో చాలా కీలకమైనటువంటి, అంటే విజయ్ లాంటి ఇన్ఫ్లుయెన్సింగ్ పర్సనాలిటీ నోటి నుంచి ఖచ్చితంగా రావాల్సిన మాటలు. మన ఆంధ్రప్రదేశ్లో కూడా రాజకీయ పార్టీలకు అతీతంగా సినిమాలో లేకుంటే ఎవరైనా ఇన్ఫ్లుయెన్సర్లో సెలబ్రిటీలో ఈ మాట మాట్లాడవచ్చు. చాలా మంచి మాట, సమాజానికి ఉపయోగపడే మాట. సో ఆ విజయ్ మాట్లాడిన మాటలు ఏవైతే ఉంటాయో ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు పర్ఫెక్ట్గా సూట్ అవుతాయి. ఆఫ్ కోర్స్ తమిళ రాజకీయాలకు కూడా సూట్ అవ్వచ్చు అని ఆ విజయ్ మాట్లాడిన గంట తర్వాతనే ఏమంటారు, కొన్ని కొన్ని ట్రోలింగ్ చూస్తే అర్థమవుతుంది. విద్యార్థులతో మాట్లాడుతూ విజయ్ ఏమంటారు, ఒక ఇంజనీర్ కావాలి, ఒక డాక్టర్ కావాలి, లేకుంటే మరొకటి కావాలని చెప్పి ఏ విధంగా అయితే అంబిషన్స్ ఉంటాయో, ఒక మంచి లీడర్ అవ్వాలి అనే అంబిషన్ కూడా ఉండాలి. చదువుకున్న వాళ్ళు ఖచ్చితంగా కూడా రాజకీయాల్లోకి రావాలి అని చెబుతూ, వీటన్నిటికన్నా మించి ఆయన చెప్పిన కీలకమైన మాట ఏంటి, మీరు గనక బాధ్యత గల పౌరులైతే, మీరు గనక చదువుకొని ఉంటే మీరు చేయాల్సిన ఫస్ట్ పని ఏం తెలుసా? టీవీలలో, వాట్సాప్లో, ఫేస్బుక్లో, సోషల్ మీడియాలో మీ కళ్ళ ముందు కనిపించే ప్రతి చెత్త నిజమని చెప్పి నమ్మకుండా క్రాస్ చెక్ చేయండి, కాసింత టైం స్పెండ్ చేసి అన్నాడు. ఎంత గొప్ప మాట! మీకు చిన్నగానే అనిపించవచ్చు, దీనివల్ల ప్రభుత్వాలు మారుతాయి, దీనివల్ల ప్రజలకు మంచి జరుగుతుంది, చాలా చాలా మేలు జరుగుతుంది. సింపుల్ లైన్, మీ కళ్ళ ముందు కనిపించే ప్రతిదీ కూడా ఇమ్మీడియట్గా నిజమని నమ్మకుండా క్రాస్ చెక్ చేయండి, అంతే ఆయన చెప్పిన మాట. ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఇది చాలా చాలా సూట్ అవుతుంది. అండ్ మరీ ముఖ్యంగా సోషల్ మీడియాలో చదువుకున్న వాళ్ళ పేరుతో కొందరు చదువుకున్న వాళ్ళే చెత్త దరిద్రమైన మనస్తత్వాలు వేసుకొని సమాజాన్ని నాశనం చేస్తారా బాబు మీలాంటి వాళ్ళు అని చెప్పి నేను చాలాసార్లు చెప్పా. అబద్ధాలను కూడా నిజమని చెప్పి ప్రచారం చేసి జనాల్ని మోసగిస్తుంటారు. అబద్ధాలు ఏమనంటే వాళ్ళు చేయలే అప్పుడే అంటారు. అరే ఏం దరిద్రమైన బతుకులు రా అట్లంటారు అని చాలాసార్లు అన్నాం మనం. విజయ్ చెప్పింది నిజం. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలకైనా రిషికొండల జగను 500 కోట్లు పెట్టి విలాసవంతమైనది కట్టుకున్నాడట, బాత్రూమ్ ఇంత పొడుగుది కట్టుకున్నాడట, కుండి 10,000 అడుగులు లోతుందట, ఆ కుండి పైన ఫ్యాన్ పెట్టుకున్నాడట. ఇవన్నీ చెప్పినప్పుడు బుద్ధి ఉండక్కర్లే, అది ప్రభుత్వ భవనం కదరా బాబు, జనానికి ఏం సంబంధం అని చెప్పి అడగాల్సినటువంటి దరిద్రమైన బ్యాచ్ సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నారు. విజయ్ చెప్పిన మాటలు ఇటువంటి వాళ్ళకి సెట్ అవ్వవా? ఇప్పుడు కాదు, జగన్ అధికారంలో ఉన్నప్పుడైనా రకరకాల చెత్తంతా తప్పుడు అంతా కనుక మెయిన్ స్ట్రీమ్ మీడియా ముసుగులో, సోషల్ మీడియా ముసుగులో రకరకాల ప్రచారం చేస్తే జగన్ అధికారంలోకి వస్తే మీ భూములు లాగేసుకుంటాడంట. అరే నా ప్రైవేట్ భూమి, నా భూమి ప్రభుత్వం ఎట్లా లాగేసుకుంటుందనే సెన్స్ కూడా లేకుండా పోయింది. దాన్ని కూడా నమ్మేశారు. అంటే ఇట్లాంటి చెప్పుకుంటూ పోతే ఎన్నో, ఇట్లాంటి చెప్పుకుంటూ పోతే ఎన్నో, ఎంతమంది బలైపోయారు ఇటువంటి చెత్త ప్రచారానికి, అబద్ధ ప్రచారానికి. నేను చెప్పేది అదే, ఏదున్నా నిజాలు ఉండండి, నిజం వైపు ఉండండి. ఈ అబద్ధాలు తప్పులు ప్రచారం చేయకండి, చేయకండి. ఎప్పుడు కూడా ఇటువంటివి మంచివి కాదు సమాజానికి. కానీ అవే నమ్ముతారు. నాశనం అయిపోతున్నాయి రాష్ట్రాలు, దేశం ఈ ఇష్యూ మీద. విజయ్ చెప్పింది కూడా అదే, ఖచ్చితంగా అది పాటించండి. సమాజం మీద బాధ్యత ఉంటే, ప్రజల మీద బాధ్యత ఉంటే, చదువుకున్న వాళ్ళుగా మీరు కాసింత టైం స్పెండ్ చేసి క్రాస్ చెక్ చేయండి. నిజం నిజం, అబద్ధం అబద్ధం, ఇవి ఒకటే డిఫరెన్స్ తెలుసుకోండి అని చెప్పారు. ఆశ్చర్యకరం ఏంటి తెలుసా, విజయ్ ఏ ఈవెంట్లో అయితే ఈ కమెంట్ చేశారో, విజయ్ ఏ ఈవెంట్లో అయితే ఈ కమెంట్ చేశారో అదే ఈవెంట్లోనే ఒక visual, for example 30 minutes visual ఉందనుకోండి, 15 సెకండ్స్ వరకు కట్ చేసి విజయ్ని అక్కడ ట్రోల్ చేస్తూ ఉన్నారు. సేమ్ అబద్ధాలు నమ్మకండి, నిజాలు క్రాస్ చెక్ చేసుకోండి అని చెప్పిన ఈవెంట్లోనే ఆయన మీద అబద్ధాలు దాడి చేస్తూ ఉన్నారు. పిల్లలకు 10th ఇంటర్మీడియట్లో మంచి మార్కులు సాధించిన పిల్లలకు ఆయన మంచిగా సన్మానించుకుంటూ కాస్త రివార్డు కింద వజ్రాల ఉంగరాలు, వజ్రాల కమ్ముల అమ్మాయిలు అయితే ఇస్తున్నారు, మంచిదే వాళ్ళకి ఎంకరేజ్మెంట్ లాగా. ఈ క్రమంలో ఒక చిన్న అమ్మాయికి ఇట్లా శాలువా కప్పేసి ఫోటోలు దిగుతారు కదా, అట్లా ఇట్లా భుజం మీద చెయ్యేసి ఇట్లా ఫోటో ఆ చిన్న అమ్మాయిలతో ఇట్లా దిగుతూ ఉంటే అమ్మాయి ఏం చేసింది, ఆ విజయ్ భుజం మీద ఉన్న చెయ్యి ఇట్లా కిందకి దించేసి భుజం మీద కాకుండా మంచిగా ఆప్యాయంగా ఇట్లా ఇట్లా పక్కన ఇట్లా ఏమంటారు ఇట్లా ఇట్లా చెయ్యి వేసుకుంటారు కదా, ఇట్లా మంచిగా ఒక చెయ్యి ఈ ఎడమ చెయ్యి మన కుర్చీ ఇట్లా పట్టుకొని ఇట్లా పట్టుకుంటారు కదా, అంత ఆప్యాయంగా సార్ ఇట్లా సార్ అని చెప్పి ఇట్లా చెయ్యి ఇట్లా వేసుకొని ఫోటో దిగింది. ఫుల్ లవ్ అండ్ ఎఫెక్షన్తో ఇట్లా దగ్గరికి చెయ్యి ఇట్లా లాక్కొని సార్ అని. ఈ మొత్తంలో ఏం చేశారు తెలుసా, ఆ భుజం మీద చేసిన చెయ్యి ఒకటి ఇట్లా అంతవరకే కట్ చేసి విజయ్ ట్రోల్ చేస్తున్నాడు. భుజం మీద చేసాడు అమ్మాయికి, తీసి పక్కన పెట్టేసింది, విజయ్కి తెలియదు. చూడండి, ఆయన కమెంట్ చేసినటువంటి ఇదే వేదిక మీదనే ఆయన ట్రోల్ చేస్తున్నారు. అంటే ఇంత దరిద్రంగా ఉంటుంది పరిస్థితి అని. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఇది ఇంకా చాలా ఎక్కువ. ఎందుకురా బాబు చదువుకున్నామంటారు, ఎంత నీచులరా నిజంగానే. క్రాస్ చెక్ చేసుకొని రా అయ్యా. ఛీ.